66వ సర్గము. మహారాజుమృతికి దుఃఖసంతప్తలైన కౌసల్యాది అంతఃపురస్త్రీలు కైకేయిని నిందించుట, మంత్రులు దశరథుని కళేబరమును తైలద్రోణియందు భద్రపరచుట, నగరము వెలవెలబోవుట. అప్పుడు అసువులు వీడిన ఆ మహారాజు ఆరిపోయిన అగ్నివలెను, నీరింకిపోయిన సముద్రమువలెను, కాంతిహీనుడైన సూర్యునివలెను తేజోవిహీనుడయుండెను. ఆ విధముగా నిర్జీవుడైన తనపతిని జూచి కౌసల్య పరిపరి విధముల శోకించుచు కన్నీరు కార్చుచుండెను. ఆమె తనపతిదేవుని రాజు యొక్క శిరస్సును ఒడిలో చేర్చుకొని కైకేయితో ఇట్లు పలికెను: ఓ క్రూరురాల, దుర్మార్గురాల కైకేయి, నీ కోరికలు ఈడేరినవి గదా. రాజును వదిలించుకొంటివి. ఇక నీకు అడ్డు చెప్పెడివారే లేరు. ఈ రాజ్యమును నేనెత్తినగొట్టుకొనుము. ఈ రాజ్య భోగములను నీ ఇష్టము వచ్చినట్లు అనుభవింపుము. నారాముడు నన్ను వీడి అడవుల పాలాయను, భర్త స్వర్గమునకేగెను. దుర్గమమైన మార్గములో ఆత్మీయులందరనూ వదిలిపెట్టిపోగా నిస్సహాయురాలైన అబలవలె ఒంటరిగా మిగిలిపోయి తిని. నాలో జీవితేచ్ఛయే నశించినది. నారీధర్మమును గాలికి వదిలిన కైకేయి తప్ప దైవతుల్యుడైన తన భర్తను పరిత్యజించి ఈ లోకములో ఏ స్త్రీ జీవింపగోరును? లోభియైనవాడు ధనాశవలన ఇతరులచే విషమిశ్రితాహారమును తినిపించుటకును వెనుకాడడు, దానిని ఏమాత్రమూ దోషముగా భావింపడు. అట్లే ఆగూనిమంథర కారణమున ఈ కైకేయి మహోన్నతమైన రఘువంశమునకే చిచ్చుపెట్టినది. ఓ కైకేయి, నీవు నాడు వరములను కోరునప్పుడు వాటిని స్పష్టముగా పేర్కొనక ఇప్పుడు ఆ వరముల సాకుతో మహారాజును అడ్డుపెట్టుకుని భార్యతో సహా శ్రీరాముని అడవులకు పంపితివి. ఈ సమాచారమును వినినచో జనక మహారాజు నావలనే మిగుల దుఃఖితుడగును. నేడు ఇచట మహారాజు మరణించియున్నాడు. నేను రక్షకుడులేని అనాథనయుంటిని. కమలపత్రాక్షుడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు దూరముగా ఉండుటచే ఈ విషయములను ఎరుగడు. జనక మహారాజుసుతయు పతిసేవయే తపస్సుగా భావించెడి సాధ్వియు అయిన సీతాదేవి వనవాస దుఃఖముల పాలగుట తగదు. ఇప్పుడామెయు వనములలో దుఃఖములను అనుభవించుచూ ఉద్విగ్నురాలగును. రాత్రివేళలలో అరచుచున్న మృగముల యొక్క పక్షుల యొక్క భయంకర ధ్వనులను విని ఆ సీతాదేవి భయపడి తప్పక శ్రీరాముని ఆశ్రయించును. అనగా ఆమె తన భర్తయోడికి చేరును. జనక మహారాజు కడువృద్ధుడు, పుత్రుసంతతి లేనివాడు. అతడు సీతాదేవినే అనుక్షణము స్మరించుచు అంతులేని శోకమునకు గురియైనవాడై తప్పక ప్రాణములను విడుచును. పతివ్రతనైనట్టి శ్లోకం. ఆత్తాత్తే ముదితే హృష్ట ప్రోషితే మలినా కుస ముతే మ్రియతాయా పత్యౌ సా స్త్రీ జ్ఞేయ పతివ్రత. భర్తాపదను తనాపదగను ఆయన సంతోషమునే తన సంతోషముగను భావించుచు భార్య భర్త దేశాంతరముననున్నప్పుడు సాధారణ వస్త్రములను ధరించుచు ఆయనకై పరితపించుచుండవలెను.
భర్త మృతి చెందినచో ఆమె ఆయనతో సహగమనము చేయవలెను. ఈ విషయములను ఎరింగి తగు విధముగా ప్రవర్తించెడి స్త్రీ పతివ్రత. నేను మృతి చెందిన ఈ మహారాజుతో నేడే సహగమనము చేసెదను. ఆయన దేహముతో పాటు నా తనువును గూడా చితాగ్నికి ఆహుతిగా వించెదను. పతికళేబరము పైబడి మిగుల దుఃఖముతో విలపించుచున్న ఆ కౌసల్యా సాధ్విని అచట పరిచారికలు దూరముగా తీసుకొని వెళ్ళిరి. అంతట వశిష్ఠాదులాదేశానుసారము అమాత్యులు ఆ రాజుగారి కళేబరమును తైలద్రోణియందు నూనెతో నింపబడిన తొట్టియందు ఉంచిరి. పిమ్మట వారు ఆ శవమును భద్రపరచుట మొదలుకొని సమస్త రాజకీయ కార్యక్రమములను నిర్వర్తించిరి. ధర్మములను బాగుగా ఎరిగిన మంత్రులు పుత్రులెవ్వరును దగ్గరలేకుండా రాజు కళేబరమునకు దహన సంస్కారములను జరిపించుటకు ఇష్టపడక దానిని కాపాడుచుండిరి. మంత్రులు ఆ రాజు శవమును తైలద్రోణియందు నూనె తొట్టియందు ఉంచుట చూచి అచటి అంతఃపుర స్త్రీలు అందరును అయ్యో రాజా, స్వర్గమునకేగితివా అనుచు మరలగొల్లుమని ఏడ్చిరి. వారి నేత్రముల నుండి అవిచ్ఛిన్నముగా కన్నీరు స్రవించు చుండెను. అంతట వారు దైన్యముతో చేతులు చాచి శోకముతో బిగ్గరగా ఏడ్చుచు మూతుడైపడియున్న రాజును గూర్చి పరితపింపసాగిరి. అయ్యో మహారాజా, సత్యసంధుడు ఎల్లప్పుడునూ ప్రియముగా మాటాడువాడు అయిన శ్రీరాముని దూరము చేసుకొని దుర్భరమైన దుఃఖమునకు లోనయుంటిమి. ప్రభూ, ఈ స్థితిలో నీవుగూడా మమ్ము వీడి స్వర్గస్థుడవైతివా? శ్రీరాముని ఎడబాటునకు లోనగుటయేగాక ఇప్పుడు మేము పతిమూతితో అనాథలమైతిమి. ఈ స్థితిలో భర్తను పొట్టనబెట్టుకొన్న దుష్టాత్మురాలగు ఈ కైక ముందర మేమెట్లు జీవింపగలము? సర్వసమర్థుడును బుద్ధిమంతుడును సకల సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు మాకును నీకును కొండంత అండగా ఉండెడివాడు. అట్టి ఆ మహాత్ముడు ఈ రాజ్యలక్ష్మిని త్యజించి వనముల పాలాయెను. ఆ మహావీరుడును లేక మీరును లేక దుఃఖముల పాలైన మేము కైకేయి ఈసడింపులను సహించుచు ఇచట ఇట్లు బ్రతుకగలము? ఆ దుష్టకైకేయి బలశాలురైన రామలక్ష్మణులను సీతాదేవిని అరణ్యములకు పంపివేసెను. అంతేగాక రాజునైతే సరాసరి పరలోకమునకే చేర్చెను. ఇక ఆ దుర్మార్గురాలు మాలో ఎవరిని మాత్రము విడిచిపెట్టును? ఆ దశరథుని సతీమణులందరును కన్నీరుగార్చుచు అంతులేని శోకముతో నేలపైబడి అటునిటు దొర్లసాగిరి. వారిలో ఆనందము అడుగంటెను. మహాత్ముడైన దశరథరాజును పోగొట్టుకొనిన అయోధ్య నగరము పతిని కోల్పోయిన సతివలెను చంద్రుడు లేని రాత్రివలెను వెలవెలబోవుచుండెను.
ఆ పురమునందలి జనులెల్లరును కన్నీరు మున్నీరుగా విలపించుచు వ్యాకులపాటునకు లోనైయుండిరి. గృహిణులందరునూ హాహాకారములు చేయుచుండిరి. వీధులకూడళ్లన్నీను జనసంచారములేక శూన్యములేయుండెను. ఇండ్ల ముంగిళ్లన్నీను ఊడ్చెడివారు, కలాపి చల్లెడివారు, ముగ్గులు పెట్టువారును లేక చెత్తచెదారములతో నిండి చిందరవందరగానుండెను. ఈ విధముగా పురమంతయును పూర్వశోభను కోల్పోయియుండెను. దశరథ మహారాజు పుత్రశోకముతో దివంగతుడయ్యెను. రాజపత్నులందరునూ దుఃఖముతో నేలపై పొరలాడుచుండిరి. సూర్యుడు తన కిరణములను ప్రసరింపజేయటమాని అస్తమించెను. చీకట్లను వ్యాపింపజేయుచు రాత్రి రానేవచ్చెను. ఆ సమయమున పుత్రులు చెంతలేనందున రాజు శవమునకు దహన సంస్కారములను జరిపించుటకు అచ్చటికి విచ్చేసిన బంధుమిత్రులు ఇష్టపడరు అని తలంచి అనూహ్యమైన రాజుగారి పరిస్థితిని గమనించి అమాత్యులు ఆ శవమును తైలద్రోణిలో భద్రపరచిరి. మహాత్ముడైన దశరథుడు మరణించుటతో జనులెల్లరను దుఃఖితులై నోటమాటరాక కన్నీరుగార్చుచు రాజవీధులలో కూడళ్లలో చేరియుండిరి. అప్పుడానగరము సూర్యుడు లేని ఆకాశము వలెను చంద్రుడు నక్షత్రములు లేని రాత్రిరీతిగా తేజోవిహీనమై యుండెను. నగరమునందలి స్త్రీలు పురుషులు గుంపులు గుంపులుగా చేరి భరతుని తల్లి అయిన కైకేయిని తిట్టిపోయిచుండిరి. మహారాజుమృతి కారణముగా అయోధ్యానగరవాసులందరునూ మిగుల దుఃఖార్తులై మనశ్శాంతిని కోల్పోయిరి. వాల్మీక మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 66వ సర్గము సమాప్తము.